ఎలా ఉన్నారు మీరు? బాగున్నారా? చూస్తున్నారా? ఇది చిన్న చేపలు అంటారండి కొంతమంది, కొంతమంది బొమ్మిడాయలు అంటారు. బొమ్మిడాయల పులుసు అండి. చూడండి, చాలా టేస్టీకరమైన బొమ్మిడాయల పులుసు. దీన్ని తయారు చేసే విధానం ఏంటో, దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో వీడియోలోకి వెళ్ళి చూద్దాం రండి. అండి మీరు బాగున్నారా? మేము బాగున్నామండి. ఈరోజు వచ్చేసి బొమ్మిడాయల పులుసు అండి. బొమ్మిడాయలతో పులుసు చేయబోతున్నారండి. బొమ్మిడాయలు తెలుసు కదా, ఒకటే ముళ్ళు ఉంటుందండి, చాలా బాగుంటుంది, టేస్టీకరమైంది. ఈ బాలింతలకి పాలు కూడా పడతాయండి. బొమ్మిడాయల పులుసు చాలా మంచిది హెల్త్కి కూడా. పచ్చి బొమ్మిడాయలండి, పచ్చి ఎక్కడ తొందరగా దొరకవండి. ఇవి మాకు దొరికినాయండి. ఒక కేజీ బొమ్మిడాయలు తీసుకున్నాను. శుభ్రంగా కడుక్కొని క్లీన్ చేసుకొని ఇలా పెట్టుకున్నానండి ఒక కేజీ బొమ్మిడాయలు. దానికి కావాలి ఇప్పుడు దానికి కావాలి మసాలా ప్రిపేర్ చేసుకున్నామండి. దానికి కావాల్సిన మసాలా రెండు స్పూన్లు ధనియాలు, ఒక స్పూను జీలకర్ర, నాలుగు దా లవంగాయలు వేసుకుందాం. వేయించుకుందాం చక్కగా వేయించు. చిన్న సైజు కొబ్బరి అండి, కొబ్బరి చిన్న సైజు ముక్క కొబ్బరి కట్ చేసుకొని వేసుకుందాం. అది కూడా కొంచెం లైట్గా వేయించుకుందాం. చూడండి, ఒక చిన్న సైజు అల్లము, చిన్న ఎల్లిపాయలు ఇవి కూడా మొత్తం వేసుకొని వేయించుకోక్కర్లేదండి, ఊరకట్లాగా ఈ మసాలా అంతా పక్కన పెట్టుకున్నామండి. ఇదిగోండి, చింతపండు వచ్చేసి ఒక వంద గ్రాములు చింతపండు నానేసుకోవాలండి. శుభ్రంగా కడుక్కొని వాటర్ పోసుకొని నానేసుకుందాం. ఫస్ట్ బాండి పెట్టుకొని గ్యాస్ కొట్టుకోవాలండి. బాండి పెట్టి గ్యాస్ కొట్టుకొని దీంట్లోకి ఆయిల్ ఎక్కువ పట్టిద్దండి. ఒక మూడు గంటలు ఆయిల్ పోసుకుందామండి. కొంచెం చేపల కూర కదండి, ఒక ఆయిల్ ఎక్కువగానే ఉంటుంది. ఆయిల్ వేడెక్కాక నాలుగు పచ్చిమిరకాయలు అండి, సన్నగా కోసుకున్న నాలుగు పచ్చిమిరకాయలు, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు నాలుగండి ఉల్లిపాయలు, నాలుగు పెద్ద ఉల్లిపాయలు కూడా ఇవి కూడా వేసి వేయించుకోవాలి బాగా. రెండు స్పూన్లు, కొంచెం కలర్ చేంజ్ అవుతుంది కదా, ఇప్పుడు రెండు స్పూన్లు సాల్ట్. మీ కాడ గల్లుప్పు ఉంటే గల్లుప్పు అండి, సాల్ట్ ఉంటే సాల్ట్. పసుపు ఎక్కువ వేసుకోవాలండి, ఒక పావు స్పూను పసుపు. రెండు వేసుకొని బాగా కలుపుకొని రెండు నిమిషాల పాటు మగ్గనిచ్చుకుందాం. ఇవ్వండి, మిక్సీ గిన్నె తీసుకొని మిక్సీలోకి ఇలా వేసుకోవాలి. రెండు సైజు టమాటాలు కూడా వేసుకొని మొత్తం మనం మిక్సీ పట్టేద్దాం. చూడండి, మన పేస్ట్ తయారు చేసుకున్నాం కదా, అన్ని మసాలాలు వేసుకొని, ఇది ముఖ్యమైన పేస్ట్ అండి. ఇది మొత్తం ఇలా వేసేసుకోవాలి. ఇది బాగా కలుపుకున్నామండి. కొంచెం లైట్గా పచ్చి వాసన పోయేటట్టుగా వేయించుకుందాం. కొంచెం పచ్చి వాసన పోయింది కండి. ఇప్పుడు కారం వేసుకుందామండి. మన కారం సరిపోయేంత వేసుకోవాలండి. నేనైతే రెండు స్పూన్లు కారం వేస్తున్నా అండి. ఈ స్పూన్తో రెండు స్పూన్లు కారం. కారం కూడా వేసాంగా. చూడండి ఎంత బాగుందో, చక్కగా చాలా మసాలా బాగా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు చింతపండు పులుసు అండి.
పులుసు కొంచెం ఎక్కువ పెట్టుకోవచ్చు, కావాలంటే కొంచెం తక్కువ పెట్టుకోవచ్చు. గ్రేవీ లాగా అంటే కావాలి పెట్టుకోవచ్చు అండి, పులుసు లాగా కూడా పెట్టుకోవచ్చు అండి. చూడండి, వాటర్ కూడా పోసేసాం కదా. వాటర్ పోసాక ఇప్పుడు మనం బొమ్మిడాలు వేసుకోవాలండి. ఇదిగోండి, శుభ్రం కడుక్కొని పక్కన పెట్టుకున్న బొమ్మిడాలు. ఇదిగోండి, చక్క మన బొమ్మిడాలు కూడా వేసేసాం కదా. లైట్గా ఊర కట్ట కడుక్కో కలుపుకోవాలండి. కలుపుకొని బాగా ఉడకనిచ్చుకోండి చక్కగా. మా చూడండి, మనకు చక్కగా పులుసు రెడీ అయిపోయిందండి. చూడండి, మన ముక్కలు కూడా ఎక్కడ చెక్కు చెదరలేదండి. చూడండి ఎంత బాగుంది అసలుకి. పులుసు కూడా చాలా బాగుందండి. బొంబడాల పులుసు రెడీ అయిపోయింది. ఇంకా మనం దించేసుకుందామండి. ఉప్పు కారం కూడా కరెక్ట్ ఉప్పు కారం కూడా మనకు కరెక్ట్గా సరిపోయినాయండి. ఇంక దించేసుకున్న కొత్తిమీర ఉంటే మీరు కొత్తిమీర వేసుకోండి. నా దగ్గర కొత్తిమీర లేదు కాబట్టి కొత్తిమీర వేయట్లేదండి. దించేస్తున్నాను, ఇంకా అయిపోయింది. ఇంక ఇంతేయండి, బొమ్మిడాల పులుసు రెడీ అయిపోయింది. Bye friends.